చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాను తండ్రి. చెప్పబడుతున్న మాటలు జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వు పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అండ్ మీ అందరికి చిన్న పాంప్లెట్ ఇచ్చాను, చూశారు కదా. మనకి జనవరి 2026 నుంచి ఎవరి టైం టేబుల్ వాళ్ళదేనండి. ఒకవేళ వారు మీరు మిస్ అయితే ఇక ఆ వారం పాఠం పోయినట్టు చేసేది ఏం లేదు. ఇప్పుడు ఉదయం వాళ్ళు సాయంకాలం, సాయంకాలం వాళ్ళు ఉదయం వాళ్ళు అంటే కష్టం అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ సాయంకాలం వాళ్ళు ఏమవుతారు, ఓకేనా? అది దాన్ని బట్టి అంటే మనం వేసుకున్న టైం టేబుల్ అందరికీ సమానంగా నెలకి 4 పాఠాలు, కొంతమందికి 3 పాఠాలు వచ్చినట్టు వేయడం జరిగింది. అలాగే చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్ మీ అందరికీ తెలుసు, 2024 నుంచి 25 వరకు 2 సంవత్సరాల్లో ఏమి నేర్పించామండి? ఎన్నో పాఠాలు నేర్పించాం. మరి ఎంతమంది తల్లిదండ్రులు వాటిని రాసుకుని జాగ్రత్త చేసుకున్నారో. ఈ 2026-27 మాత్రం కంపల్సరీ రాసుకోవాలి. మళ్ళీ 2 సంవత్సరాలకి వాళ్ళకి స్పెషల్గా 5,000 రూపాయలు విలువ చేసి గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి కండిషన్ ఏంటంటే హాజరు, ఇన్ని రోజులు వచ్చారు. రెండోది పాఠాలు, ఒక మొక్క చెప్పినా పాఠం చెప్పినట్టే. పాఠాలు ఎన్ని చెప్పాడు. రావటం కుదరలేదండి, ఇప్పుడు సెలవులండి, ఈరోజు సెలవులు పిల్లలకి, మళ్ళీ వేసవకాలం వరకు సెలవులు ఉండవు. మరి ఊరు వెళ్ళటం తప్ప వెళ్ళొచ్చు చక్కగా. అక్కడి నుంచి వచ్చిన తర్వాతైనా ఆ పాఠాన్ని నాకు వాట్సాప్లో పంపించేస్తే మళ్ళీ వచ్చే వారానికి వాళ్ళకి 2 పాఠాలు అయిపోతాయి. అలా ఇబ్బంది పడకుండా ఉంటారు. అవకాశం ఉన్నంతవరకు చేసుకుందాం, అంతమందే కాబట్టి. 2026 సిలబస్ ఏంటంటే మనం నేర్చుకున్నది నేర్పించుకుంటూ ఆది కాండంలో మిగిలిపోయినాయి కదా, ఏంటవి? ఆదికాండ గ్రంథ విభజనలో సృష్టి, సృష్టి పతనం, జలప్రళయం, జాతుల విభజన అయిపోయింది. ఈ సంవత్సరం ఆ నలుగురు, ఎవరా నలుగురు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యోసేపుల గురించి నేర్పించాలి. దాంతోపాటు మనం కీర్తనలు నేర్చుకుంటున్నాం కదా, కీర్తనలు కూడా నేర్పించండి. ఈ సంవత్సరం సిలబస్ ఏంటంటే పిల్లలది, క్రితం సంవత్సరం ఏం నేర్పించామంటే ఆ నాలుగిట్లతో పాటుగా యోబు, ఆ నాలుగిట్లతో పాటు యోబు గ్రంథం మనం నేర్చుకున్నది. ఈ నలుగురు వ్యక్తులతో పాటుగా కీర్తనల గ్రంథం నేర్పిస్తాం. ఏ వారానికి ఆ వారానికి ముందే పాఠం ఇచ్చేస్తాం. ఇంకో మనం 2024-25లో ఒక 6 నెలల పాఠాలు, ఒక 6 నెలల పాటలు, ఒక 6 నెలల పాఠాలు. కానీ ఈ సంవత్సరం పాట పాఠం కలిపే వచ్చేస్తుంది పిల్లలకి. మీకు 4 వారాలు 7 పాటలు వచ్చేసినాయి, 7 వారాలు సరిపడా పాఠాలు ఇచ్చేస్తాం. ఈరోజు రెండో పాఠం, మూడో పాఠం ఏంటనే సాయంకాలం దేవుని వాక్యం ఎటువంటిది. ఆల్రెడీ పాటలో ఉంది, నేను వాట్సాప్ చేస్తాను, అందరూ గుర్తుంచుకోండి. ఈ 6 నెలలు పాఠాలు 6 నెలల పాటలు కాకుండా పాట పాఠం కలిపే వచ్చేస్తుంది. ఈ 2 సంవత్సరాలు మళ్ళీ 2027 26, 27, 27 చివరిలో డిసెంబరు 20 తారీఖు ఎవరు వస్తే వాళ్ళకి మొన్నట్లాగానే 5,000 రూపాయలు విలువ. అందరూ వచ్చేస్తారనుకోండి, అందరికి ఇస్తానండి. దాంట్లో మాత్రం ఏంటంటే ఇప్పుడు ఎగ్జామ్ పెడుతున్నాను, అందరికి ఫస్ట్ వస్తే అందరికి ఇస్తా, నాకు కావాల్సింది అదే. ఓకే, ఇది చిన్నపిల్లలకి సంబంధించింది. చక్కగా ప్రతి వారం నేర్పించడం జరుగుతుంది, పాట కూడా పెట్టడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఒకసారి ప్రసాద్ నువ్వు అక్కడ కూర్చో, రెండోది కూడా అయిపోయింది. మీ అందరికి ఒక పాంప్లెట్ ఇచ్చాను చూడండి. ఏ ప్రసాద్ ఆఫ్ చేసాను, కూర్చో అక్కడ కూర్చో.